రిలీజియస్ యాంగిల్ లోకి వెళ్ళిపోయింది ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడుతున్నారు స్పెషలీ నాన్ వెజ్ నా మాట్లాడిన మాటల గురించి వాట్ యూ వుడ్ లైక్ టు యాడ్ టు దట్ అండ్ బేసికల్ గా దాని గురించి ఒక కంప్లీట్ డెమో చూపించి దాని గురించి కామెంట్స్ చేశారు కదా సో దాని గురించి మీరేమనుకుంటున్నారు డెమో యాక్చువల్ గా ఐ డోంట్ నో మెజారిటీ ఆఫ్ ద మీడియా ఛానల్స్ అండ్ బోత్ ద ప్రింట్ మీడియా అండ్ ఆల్సో ది డిజిటల్ మీడియా అట్లీస్ట్ వాళ్ళందరూ సడన్ గా అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పాలని అనిపిస్తుంది ఎందుకు అంటే ఐ హీన్ క్వైట్ అసెస్ వెర్ ఎన్ వె అన్వేష్ వాస్ వెరీ అబ్బు అంటే ఒక ఇది ఒక ప్లాంట్ ఒక సోషల్ టెర్రరిస్ట్ ప్లాంట్ అనమాట అన్వేష్ అంత నా నేను పర్సనల్ గా మాట్లాడిన వన్ మంత్ లో వాట్ ఐ రియలైజ్ అన్వేష్ లాంటి వాడు ఒక టెర్రరిస్ట్ సోషల్ టెర్రరిస్ట్ అండ్ బానంత చెత్త మనిషిని ఆ అంటే సీన్ లిటిల్ బిడ్ ఆఫ్ పర్వర్డ్స్ పర్వర్ట్స్ ని చూసాను కానీ ఇంత ఘోరం ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హిడ్ ముందు ఫస్ట్ దేవుళ్ళ కన్నా ముందు వాడు అబ్యూజ్ చేసింది మనం మన పిల్లలకి నేర్పించాల్సింది ఏంటి అంటే మన కంట్రీని లవ్ చేయడం మనకి చిన్నప్పటి నుంచి ప్లడ్జ్ కానీ ఇది ఎందుకు చెప్తారంటే ముందు దేశం ముందు నీకు ఒక ఐడెంటిటీ ఇచ్చింది ఇండియాని ప్రేమించడం మొదలుపెట్టు సో ఇండియాని ఒక ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ చెత్త వస్తారు వాడిక్కడ నుంచి వెళ్ళినోడే ఇక్కడ పావర్టీ చూసే చూసి వెళ్ళినోడే అండ్ డబ్బులు విషయానికి వస్తే డబ్బులు విషయానికి వస్తే వాళ్ళ అమ్మ నాన్నకి ఈ మధ్య జనాలు తిడతారు అని తిండి పెడుతున్నాడు కానీ ఒక రెండు వేలు సరుకులు అయిపోయాయి అని వాళ్ళ తమ్ముడు అడిగినప్పుడు ఒక రెండు వేల రూపాయలు వేయడానికి వాడు తిట్టిన తిట్లు ఇప్పుడు ఒక మనిషికి సొంత ఫ్యామిలీని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళి ఉండేసారు ఇప్పుడు నాకు వీడు వాళ్ళ ఇది మన ధర్మం గురించి మాట్లాడినా లేకపోతే వీళ్ళు వీడు ఒక సైడ్ గురించి మాట్లాడినా నాకు ఇవన్నీ చాలా చిన్నగా అనిపిస్తున్నాయి ఎందుకంటే మీరు ఒక వీడియో చూస్తాను ఆ చూసారు సనాతన ధర్మం బెట్టింగ్ యాప్స్ గోవిందా బెట్టింగ్ యాప్ అని వెంకటేశ్వర స్వామిని పక్కన పెట్టి వాడు ఇట్లా నో నోట్లో వేలాడు అంటే వెంకటేశ్వర స్వామికి పోనీ అది అది ఏంటి అంటే అది ఒక మాస్క్డ్ వెబ్సైట్ ఫోర్ రా బెట్ అనే కంపెనీ గోవింద బెట్టింగ్ యాప్ అనే కంపెనీ ఒకటే అది అలా పెట్టింది అన్న కామన్ సెన్స్ లేకుండా అది తీసుకెళ్లి వెంకటేశ్వర స్వామికి ఆపాదిస్తాడు దేవుళ్ళ గుళ్ళ మీద మన దేవతలు ఆ అశ్లీలంగా ఉన్నాయి అని చెప్తున్నాడు సో ఇంకా నాకు అందరూ కొత్తగా ఇవన్నీ డిస్కవర్ చేస్తున్నాడేమో కానీ వాడు ఒక ప్లాన్డ్ కాన్స్పిరసీ ప్రకారము ఒక ప్లాన్డ్ కాన్స్పిరసీ ప్రకారము నాకు తెలిసి వాళ్ళు దాంట్లో చెప్తారనుకుంటా వాడు నిజమైన క్రిస్టియన్ కూడా అని కూడా నేను అనుకోను వాళ్ళు దాంట్లో చెప్తారో చెప్పారో తెలియదు ఇది ఒక ప్లాంట్ కాన్స్పెరసీ ఆన్ హిందూయిజం అండ్ ఆల్సో పేరెంట్స్ ఈ పోర్ట్రేట్స్ దట్ నేను హిందువుని కాబట్టి ఇన్ని దేవాలయాలు తిరిగి మీకు అందరికి చూపించాను ఇన్ని దేవాలయాలు చెప్పి మరి చూపించాను అన్ని దాని గురించి ఎక్స్ప్లెయిన్ ఏ ఏ దేవాలయాలు చూపించడం సో ఇది ఒక రిలీజన్ మీద ఒక రిలీజన్ మీద ఇతరున్న ఒక ప్లాంట్ కాన్స్పెరసీ పర్టిక్యులర్లీ ఒక కమ్యూనిటీ వాళ్ళు మన దేవుణ్ణి తక్కువ చూపించడానికి మనలాగా నటిస్తూ మనలాగనే ఏది గొర్రెల మందులో ఒక నక్క దూరినట్టు మనలాగే నేను హిందువునే అని చెప్పుకుంటారు మళ్ళీ చేసే పనులన్నీ ఆ మన ధర్మాన్ని చంపేంత వరకు వీళ్ళు నిద్రపోరు బట్ ఇక్కడ ఫిమేల్ డ్రెస్సింగ్ గురించి స్టార్ట్ చేసి దాని తర్వాత మొత్తం అది కాస్త వేరే నేను ఐ అగ్రీ విత్ ద కాన్సెప్ట్ దట్ ఎవ్రీ ఇండివిజువల్ హ్యాస్ గాట్ రైట్ టు వేర్ అకార్డింగ్ టు దేర్ కంఫర్ట్ ఇప్పుడు నో బడి వుడ్ ఎక్స్పెక్ట్ యూ టు వేర్ పీస్ ఫార్మల్ సూట్ అండ్ గెట్ టు ద స్విమ్మింగ్ పూల్ ఆ మాత్రం లాజిక్స్ ఆ మాత్రం కామన్ సెన్స్ తప్పుగా తప్పకుండా ఉంది అట్లాని గుడికి ఇష్టం వచ్చినట్టు వెళ్తాము గుడికి షార్ట్స్ వేసుకొని వెళ్తాము మగపిల్లలైనా మగపిల్లలు అన్నా ఇప్పుడు ఒక టెంపుల్ కి షార్ట్ వేసుకొని వెళ్తారా అండి ఎవరన్నా ఆ పవిత్రతకి అలా ఉండాలి ఒక పూజలో షార్ట్ వేసుకొని కూర్చుంటారా ఎక్కడ ఎలా ఉండాలో వాళ్ళ కంఫర్ట్ ప్రకారం ఇట్ కుడ్ బి మెన్ ఇట్ కుడ్ బి ఉమెన్ ఇట్ కుడ్ బి ట్రాన్స్జెండర్ ఎవరన్నా కానివ్వండి వాళ్ళ కంఫర్ట్ తో పాటు ఆ ప్లేస్ రెస్పెక్ట్ ని కాపాడే కాపాడేటట్టు ఆ ప్లేస్ శానిటీని కాపాడేటట్టు ఉండాలి ఆబ్వియస్ గా ఒక పబ్కి వెళ్ళేటప్పుడు పంచు కట్టుకొని వెళ్ళారు అనుకోండి పంచ మన సాంప్రదాయమే కానీ అది సూట్ కాదు అలా సూట్ అయ్యే పనులు అది శివాజీ గారు కొంచెం మెతక్గా చెప్పాల్సింది కొంచెం నార్మల్ గా చెప్పాల్సింది అందులో ముండా సామాన్లు అన్న ప్రింతి లాంగ్వేజ్ రాకుండా చెప్పాల్సింది అంతేగాని ఆయన చెప్పిన పాయింట్ ఆయన ఆయనకి కొంచెం ముందు నుంచి శివాజీ గారికి కొంచెం మిసోగనిస్టిక్ మెంటాలిటీ ఉంది మేబీ ఆయన ముందు చేసిన మంగాపతి రోల్ లో ఇంకా ఉండిపోయాడు ఆయన బిగ్ బాస్ లో ఉన్నప్పుడు కూడా మహిళల్ని అయితే ఆ అమ్మాయి ఎవరినో నా నన్ను అలా మొగాళ్ళతో అలా మాట్లాడితే పీకప్ మీద కాలేసి తొక్కుతా అన్నాడు సో ఆయనకు కొంచెం మిస్టిక్ మెంటాలిటీ ఉంది అది అది బయటికి వచ్చింది దాన్ని నువ్వు కౌంటర్ చేయాలి అంటే దాన్ని కౌంటర్ చేయాలి అంటే నువ్వు అదే లాంగ్వేజ్ లో శివాజీ గారితో మాట్లాడు నువ్వెవరెవరా ముండా అనడానికి నీ ఇంట్లో ఆడలు లేరా నువ్వెవరెవరా ముండా అనడానికి నీ ఇంట్లో లేవా సామాన్లు అట్లా అట్లా కౌంటర్ చేయి అది కూడా సారీ చెప్పేసాక నేను ఇంకోసారి చెయ్యను అని తన్నం పెట్టినో అని కొట్టడం నాకు ఎందుకో రైట్ అనిఫీల్ ఆయన అక్కడికి సారీ చెప్పేశాడు అక్కడికి క్షమాపణలు పెడుకున్నాడు అక్కడికి లా హ్యాస్ చకెన్ ఇట్స్ రోజు ఆయన మహిళా కమిషన్ ముందుకెళ్ళా పాలజీ చెప్పండి ఇంకేం చేస్తారు చంపాస్తారా సో నాకు అక్కడ వరకు అయితే అగ్రీ విత్ ఇట్ అండ్ ఐ డూ మెన్ కి ఉమెన్ కి సపరేట్ సపరేట్ లా ఏం లేదు మెన్ ఏవేవైతే బట్టలు వేసుకోవచ్చు ఉమెన్ కూడా అంతే వేసుకోవచ్చు అండ్ అలాగే ఈ ఆస్పెక్ట్ లో మనకు మళ్ళీ చూసుకుంటే గరికపాటి గారిని కూడా ఇన్వాల్వ్ చేసి ఆయన ప్రీవియస్ మాట్లాడిన వీడియోని కూడా తీసుకొచ్చి సో ఆయన కూడా అగేన్స్ట్ గా మాట్లాడారా ఫ్లోర్ గా మాట్లాడారా అని అందరికీ తెలిసిన విషయమే బట్ దాన్ని కూడా తీసుకొచ్చి ఈ అగైన్ వాడు వాడు చే వాడి చేసిన మాక్ వాడు చేసిన మాక్ మీకు అన్వేష్ యూట్యూబ్ ఛానల్ వెతుకుతే వాడు ఒక చోట సింగపూర్ ఎక్కడికో వెళ్ళినప్పుడు ఆమ్స్టర్డామ్ ఎక్కడికో వెళ్ళినప్పుడు వాడు హీ గెట్స్ ఇన్ టు బ్రోటల్ బ్రోతల్ హౌస్ అక్కడికి వెళ్ళి ప్రతి ఒక్కళ్ళది రేట్ అడుగుతాడు అన్నమాట వాడు వాడే చెప్తున్నాడు ఆ అంటే నేను మీకు చాలా ఆ కొన్ని ఆడియో ప్రూఫ్స్ అవన్నీ కూడా ఇచ్చాను అనమాట ఆ గతంలో గతంలో చాలా నాలుక లేని నోరు సో వాడు నోట్కొచ్చినట్టు వాగుతూనే ఉంటాడు అండ్ కాళికాదేవి బీఆర్ అంటాడు ఒకసారి సో ఇవన్నీ ఒక వన్ ఇయర్ నుంచి వాడు కంటిన్యూస్ గా చేస్తున్నాడు వాడి గురించి కంటిన్యూస్ గా మాట్లాడుతూనే ఉన్నాం ఇక్కడ వాడు చూడండి వాడు హబ్ హి సింబలైజస్ ఏ ఉమెన్ అదే రొమ్ము పాలు తాగి వాడు వచ్చాడు అని మర్చిపోయాడు వాడు అలా చూపించి దాని దానికి పెట్టి కరికపాట్లు అంటే గారు వారు చెప్ప కదా వాడికి హీ హాజ్ ఎ ప్రాబ్లం హీ హాజ్ ఎ ప్రాబ్లం విత్ హిందూస్ వాడు వాడు మన దాంట్లోనే ఉండి మన హిందూస్ లోనే ఉండి మన మన ధర్మాన్ని మన బిలీఫ్ ని మన బిలీఫ్ ని కించపరిచి మన వాళ్ళని మన దగ్గర నుంచే దూరం చెయ్యాలి అన్న ఒక కుట్ర పన్నుతున్న ఒక టెర్రరి గరికపాటి నరసింహారావు గారి వీడియో కూడా ప్లే చేసి దాని గురించి కూడా మాట్లాడడం జరిగింది సో ఆయన పర్టికులర్ గా ఆ కామెంట్స్ గురించి మీరేమంటారు ఆయన అవధానండి అండి గారంటే ఒక అవధాని ఆయనని ఆయనని కించపరిచే స్థాయి ఈ అన్వేష్ లాంటి వాడికి ఉండదు ఇప్పుడు గరికపాటి లాంటి వాళ్ళు ధర్మాన్ని ప్రచారం చేస్తున్నారు సో వీడికి ప్రాబ్లం వీడికి ప్రా వీడికి ప్రాబ్లం ఆ ప్లేస్ లో గరికపాటి గారు ఉండొచ్చు మీరుండొచ్చు ఎవరుండొచ్చు మన ధర్మం గురించి ఎవరన్నా ప్రచారం చేస్తున్నారు అంటే వాళ్ళని కించపరచడము మన ధర్మాన్ని కించపరచడము ఈ అన్వేషణ లాంటి వాడి రెగ్యులర్ రొటీన్ నేను నేను ఈ ఇంటర్వ్యూ చూస్తున్న వాళ్ళకందరికి ప్రతి ఒక్కరికి ఒక విజ్ఞప్తి చేస్తున్నా వాడిని వాడు ఏది చూసి విరబిగుతున్నాడో వాడి యూట్యూబ్ వా దయచేసి కేసెస్ పెట్టండి కేసెస్ పెట్టండి వాడు నిజంగా అన్లెస్ మీలాంటి వాళ్ళు కేసెస్ పెట్టకపోతే మీలాంటి ఛానల్స్ వాటిని వాటి మీద కేసెస్ పెట్టాలి అని ప్రచారం చెయ్యకపోతే అలాంటి వాడికి శిక్ష ఉండదు రేపొద్దున ఇంకోటి అంటాడు ఆ తర్వాత ఇంకోటి అంటాడు ఆ తర్వాత ఇంకోటి అంటాడు వన్ బై వన్ ఇలాంటి సోషల్ టెర్రరిస్టులు సోషల్ మీడియా టెర్రరిస్టులు వస్తూనే ఉంటారు సో దయ ఉంచి వాడి మీద ప్రతి హిందువు వాడి మీద కేసు పెట్టాలి వాడు సారీ క్షమాపణలు చెప్పడం కాదు వాడు చేసిన తప్పుకు వాడు శిక్ష అనుభవించాలి అంతే కోరుకుంటున్నా ఓకే ప్రతిసారి ఇలాంటి ఏదో కామెంట్స్ చేస్తూ ఉంటారు ప్రతిసారి ఏదో ఒక డ్రామా జరుగుతూనే ఉంటుంది ఈ ఎంటైర్ సినారియోలో ఒకరు వచ్చి ఒక కామెంట్స్ చేశారు దాన్ని సపోర్ట్ చేస్తూ కొంతమంది వాళ్ళ వీడియో బైక్స్ కూడా మనం అగేన్స్ట్ గా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు శివాజీ గారి కామెంట్స్ గురించి మాట్లాడేది నేను నేను శివాజీ గారి గురించి ఏం చెప్తాను అంటే ఆయన అలా అన్నుండకూడదు ఆయన వాక్య నేను ఎక్కడ నేను ఎక్కడ సమర్థించను నాకు తెలిసి ఇట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ మన పిల్లలకి ఎడ్యుకేట్ యువర్ మెన్ మోర్ దెన్ ఉమెన్ ఎడ్యుకేట్ యువర్ చైల్డ్ ఎడ్యుకేట్ యువర్ బాయ్స్ ఎందుకంటే సి దాన్ని ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలో తెలియదు ఒక బేస్డ్ ప్యూబర్టీ బేస్డ్ పేరెంట్స్ కి పిల్లలకి రేపులు ఆపాలి రేపులన్నీ కూడా హిందువులు హిందువులు చేస్తున్నారు అని ఆపాదించాడు ఇలాంటి ఏం చెప్తామంటే ఓ కన్సెంట్ బేస్డ్ ప్యూబర్టీ పెట్టి పిల్లల్ని ఎడ్యుకేషన్ ఎడ్యుకేట్ చేసి మగ పిల్లల్ని ఎడ్యుకేట్ చేసి వాళ్ళని సరైన మార్గంలో నడపాల్సిన బాధ్యత ప్రతి పేరెంట్స్ మీద ఉంది సో ఈ ఎంటైర్ ఆఫ్ డ్రామా అరౌండ్ కదా సో ఒక సామాన్య మానవుడికి టేక్ అవే అంటే ఏం చెప్పొచ్చు అంటారు మీరు ఇది ఒక కన్విప్ అండి మన మన దాని మీద మన ధర్మం మీద మన ఇమోషన్స్ మీద ఇంత మంది దాడి చేస్తున్నారు ఇంత మంది దాడి చేసినప్పుడు మనం పట్టించుకోవట్లేదు ప్రతి ఒక్కరికి ఇది కనుగొప్పు అండ్ ఇప్పుడు ఏదైతే స్టార్ట్ అయిందో ఒక ఒక రెవల్యూషన్ లాగా ఎవరైతే వాళ్ళు ఇట్లాంటి నీచుని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ చేస్తున్నారో ఇది ఇది ఇంకా కొనసాగాలి నాట్ ఓన్లీ అన్వేషణ ఇలా మన ధర్మాన్ని కించపరిచే అన్వేషణ లాంటి దాన్ని కానివ్వండి బైరి నరేష్ లాంటి వాళ్ళని కానివ్వండి వీళ్ళని అందరినీ ముక్త కంఠంతో హిందువులందరూ వ్యతిరేకించాలి దట్ డెంట్ మీన్ దట్ ఐమ్ అగైన్స్ క్రిస్టియానిటీ ఆర్ ముస్లింస్ యాజ్ లాంగ్ యాజ్ దే ఫాలో ఎనీ రిలీజన్ వితౌట్ డిస్టర్బింగ్ పీస్ అండ్ ట్రాంక్వాలిటీ ఐఎమ్ అన్ ఇండియన్ ఫస్ట్ సో ఐ రెస్పెక్ట్ దట్ బట్ నా మతాన్ని చిన్నపుడిచి లేకపోతే నా నా దేవుళ్ళని కించపరిచే హక్కు నీకు లేదు అలా చేస్తే కఠినాది కఠినమైన చర్యలు తీసుకుంటాము అని అని ఒక ఒక వీటికి అన్వేషించే శిక్ష కాష్లున్ళ్సద్ühren కికుతసి من థాలుర్కా ఉకాలోన్ పదేతేల్. టాఖుషవ్ చొివ్ ఩ factual క Hoe దుఛల్ష్ క్ touching. జూరేస్ మరో నథ్స్ర్ధో ఉదేమ్. దేము ఇద్య�

iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.